కాకినాడ వివేకానంద పార్క్ ప్రధానంగా వాకింగ్తో పాటు కుటుంబాల సమేతంగా ఈ ప్రాంతానికి చేరుకుని ఉత్సాహంగా గడిపేందుకు కాకినాడ నగరంలో ఉన్న అనేక పార్కుల్లో ఈ పార్క్ ఒక ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇందులో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉండాలి, ఎలా కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేయాలి తదితర సారాంశం ఒకసారి చూద్దాం. కాకినాడలో వివేకానంద పార్క్ మహానుభావుల ప్రత్యేక విగ్రహాలతో పచ్చని వాతావరణంలో ప్రకృతి సోయగంగా కాకినాడ నగరవాసులను ఈ వివేకానంద పార్క్ ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. కాకినాడ నగరానికి సంబంధించి దాదాపుగా అనేక పార్కులు ఉన్నప్పటికీ ఈ వివేకానంద పార్క్ ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ప్రధానంగా మధ్యలో నీరు ఉంటుంది. ప్రస్తుతం ఆ నీటిలో షికారుని కూడా నిలిపివేసిన పరిస్థితులు కొన్ని కారణాల కార కొన్ని పరిస్థితుల వల్ల ఉన్నప్పటికీ కూడా చుట్టూ ఈ నీటి మధ్యలో చుట్టూ దాదాపు పెద్ద మొత్తంలో విస్తీర్ణంలో చిన్నారులు ఆడుకునే విధంగా, కుటుంబ సమేతంగా అక్కడికి వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపే విధంగా, వృద్ధులు పెద్దవాళ్ళు కూడా ప్రత్యేకంగా వాకింగ్ చేసే విధంగా, వారు చక్కగా పచ్చని చెట్ల కింద కూర్చుని కబుర్లు చెప్పుకునే విధంగా ఈ వివేకానంద పార్క్ కాకినాడ నగరంలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడికి సంబంధించి ప్రత్యేక ఫుడ్ స్టాల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఏదైతే కుటుంబాల సమేతంగా నగరవాసులే కాదు పలువురు చేరుకుంటారో వారికి సంబంధించిన ఫుడ్ ఫుడ్ కోర్ట్ ప్రత్యేకంగా ఉంటుంది. ఫీడింగ్ రూమ్, తల్లులు పిల్లలకు పాలిచ్చే రూమ్లు, ఫీడింగ్ రూమ్ అంటారు, అటువంటి రూములు కూడా ఈ పార్క్ లో అందుబాటులో ఉంటాయని చెప్పుకోవచ్చు. నిజానికి వాకింగ్ ట్రాక్లు అనేవి అతి పెద్ద మొత్తంలో రెండు భారీ వాకింగ్ ట్రాక్లు ఉంటాయి. సాధారణంగా మనం చూస్తున్న ఈ గచ్చుపై నడిచే ఒక వాకింగ్ ట్రాక్ అయితే మరొకటి మట్టి నేలపై, అంటే కొందరు వాకింగ్ చేసే తరుణంలో నేలపై నడవడం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే మన బరువు మోకాలపై పడే అవకాశం గచ్చుపై నడిస్తే ఉంటుంది కాబట్టి నేలపైనే వాకింగ్ చేసే చేసేందుకు మక్కువ చూపుతారు. కాబట్టి ఈ పార్క్లో ఈ నేలపై నడిచే విధంగా కూడా ట్రాక్ ఏర్పాటు చేశారు. రెండు రకాల వాకింగ్ ట్రాక్తో పాటు చుట్టూ పచ్చని చెట్లు, ముఖ్యంగా ఇంకా సాయం సంధ్యా సమయం చీకటి పడిందంటే ప్రత్యేక విద్యుత్ కాంతులు, తెల్లని విద్యుత్ కాంతులు ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. మరో పక్క తాబేళ్లు ఈ ప్రాంతంలో మధ్యలో ఉన్న నీటిలో వందలాదిగా తాబేళ్లు ఉంటాయి. మనకి కాకినాడలో అనేక పార్కులు ఉన్నప్పటికీ ఎక్కువ సంఖ్యలో తాబేళ్లు దర్శనమిచ్చే పార్కుగా కూడా ఈ పార్క్ అని చెప్పుకోవచ్చు. అధిక సంఖ్యలో స్నేహితులంతా కలిసి, మహిళా స్నేహితులు దాదాపు ఇరవై ముప్పై మంది చేరి ఒకే చోట కూర్చుని కాసేపు విశ్రాంతిగా మాట్లాడుకోవడం, ఆడుకోవడం, జల్దీఫై లాంటి గేమ్లు కూడా ఆడుకుంటూ ఉత్సాహంగా ఈ పార్క్లో గడుపుతారని చెప్పుకోవచ్చు. దీంతో ఈ వివేకానంద పార్కుకి కాకినాడలో ప్రత్యేక పేరుందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం మధ్యలో నీరు ఈ రకంగా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. ఈ నీటి చుట్టూ దాదాపు రౌండ్ రౌండ్గా ఈ పార్క్ దర్శనమిస్తుంది. దాదాపుగా సాయంత్రం అయితే చాలు అనేక మంది కుటుంబాల సమేతంగా ఈ పార్కుకి చేరుకుని ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతుంటారు. అన్ని సౌకర్యాలు కూడా ఈ వివేకానంద పార్కులో వచ్చే వీక్షకులకు, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పార్క్ చేసిందని చెప్పుకోవచ్చు. మరి కాకినాడకు సంబంధించి ఈ పార్క్ ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.